ఆషాఢ అమావాస్య వేళ ప్రత్యేక శుభయోగాలు ఈ 5 రాశులకు జాక్పాట్ గ్యారంటీ అంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. జ్యోతిషం ప్రకారం ఈసారి వచ్చే ఆషాఢ అమావాస్య వేళ పుష్య నక్షత్రం ప్రభావంతో రవి పుష్యయోగం ఏర్పడనుంది. అంతేకాదు మరికొన్ని ప్రత్యేక యోగాలు ఏర్పడనున్నాయి. ఈ కారణంగా 5 రాశుల విశేష ఫలితాలు రానున్నాయి. ఈ జాబితాలో మీ రాశి ఉందేమో ఒకసారి చూడండి. జ్యోతిష ప్రకారం ఈ నెల 4వ తేదీ అంటే ఆదివారం నాడు ఆషాఢ అమావాస్య వచ్చింది. పురాణాల ప్రకారం దక్షిణాయనంలో వచ్చే మొదటి అమావాస్య ఇది. ఈ అమావాస్యను చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులను తలుచుకొని తర్పణం, శ్రాద్ధ కర్మలు నిర్వహిస్తారు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఇదిలా ఉండగా ఈసారి వచ్చే అమావాస్య వేళ పుష్యమి నక్షత్ర ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. వీటిలో శివయోగం, రవి పుష్యయోగం, సర్వార్థ సిద్ధియోగం కూడా ఉన్నాయి. ఈ శుభయోగాల ఫలితంగా ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ సందర్భంగా ఆ రాశులేవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి. ఈ రాశి వారిలో వ్యాపారులు తమ కష్టానికి తగిన లాభాలను పొందుతారు. ఈ కాలంలో ఉద్యోగం మారాలనుకునే వారికి తమ కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాదు మీ వేతనం కూడా పెరగొచ్చు. మీ వైవాహిక జీవితంలో కొనసాగుతున్న సమస్యలు ఒక్కొలికి వస్తాయి. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీకు తల్లిదండ్రుల ఆశీస్సులు కూడా లభిస్తాయి. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి ఆషాఢ అమావాస్య వేళ ఏర్పడే అరుదైన శుభయోగాల వల్ల అన్ని రంగాల్లో పురోగతి లభించే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చేసే ప్రతి ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. విద్యార్థులు తమ కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. ఆర్థిక పరంగా చేసే ప్రయత్నాల్లో మంచి విజయం సాధిస్తారు. మీ ఆదాయం విపరీతంగా పెరిగే అవకాశం కూడా ఉంది. ఇక ధనుస్సు రాశి. ఈ రాశివారు ఆషాఢ అమావాస్య రోజున ఏర్పడే రవి పుష్యయోగం, శివయోగం ప్రభావంతో శుభప్రదమైన ఫలితాలను పొందుతారు. ఈ కాలంలో అవివాహితులకు మంచి వివాహ సంబంధం కుదిరే అవకాశం ఉంది. వివాహితులు తమ పిల్లల భవిష్యత్తు కోసం మంచి ప్రణాళికలు రూపొందిస్తారు. మీ జీవిత భాగస్వామి నుంచి సహాయం పొందుతారు. మీ ఇంట్లో ఆనంద వాతావరణం కూడా ఉంటుంది. వ్యాపారులు అదనపు ప్రయత్నాల ద్వారా మంచి ఆర్థిక లాభాలను పొందే అవకాశం ఉంది. పనిచేసే వ్యక్తులు తమ రంగంలో పురోగతి సాధిస్తారు. మకర రాశి. ఈ రాశి వారికి ఆషాఢ అమావాస్య వేళ ఏర్పడే శుభయోగాల వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ కాలంలో ఉద్యోగులకు అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ జీతం పెరిగే అవకాశం ఉంది. వ్యాపారులు భారీ లాభాలను పొందుతారు. మీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. మీరు కెరీర్ పరంగా మంచి పురోగతిని సాధిస్తారు. కుంభరాశి.
ఈ రాశివారు ఆషాఢ అమావాస్య తర్వాత పెట్టుబడులు పెట్టేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే అనుభవం ఉన్న వ్యక్తుల సాయం తీసుకొని ముందడుగు వేయాలి. ఉద్యోగులు ఈ కాలంలో సొంత కారు కొనుగోలు చేయొచ్చు. మీ జీవితంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మీ తల్లి ఆరోగ్యం బాగుపడడం వల్ల మీ మనసులో ఆనందంగా ఉంటుంది. వ్యాపారులు భారీ లాభాలను పొందుతారు. మీరు పెద్ద పెద్ద ఒప్పందాలను పొందే అవకాశం ఉంది. మీ ఆదాయంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.